శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఈరోజు 11-6-2025 బుధవారం ఏరువాక పౌర్ణమి సందర్భంగా మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ. ఏరువాక పౌర్ణమి సందర్భంగా మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ కొటాల వాస్తవ్యులు ఆలూరి మంజునాథ స్వామి శ్రీలత కుటుంబీకులు ఈరోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమం వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. కొటాల గ్రామ కళాకారులు Mallayyakonda EO Muniraja, record assistant Kondakitta సిబ్బంది కళాకారులకు గిరి ప్రదక్షిణకు కావలసిన ఏర్పాట్లను సమకూర్చారు. వారికి శివార్త యూట్యూబ్ ఛానల్ మంజునాథ స్వామి శ్రీలత కుటుంబీకులు మరియు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది. మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ మల్లయ్యకొండపై పూజలు నిర్వహించిన అనంతరం తంబళ్ళపల్లి, గోబిదిన్ని, కొటాల, బండ్రేవు, కురంరెడ్డి గారిపల్లి, కేతిరెడ్డి గారిపల్లి, బోదగంట్లపల్లి, బత్తినిగారిపల్లి తాండాలు, గుట్టకిందపల్లి, గురమాలపల్లి, చెరువుముందరపల్లి, కోటకాడపల్లి, కలిచెర్ల, సిద్ధవరం, శివపురం, వెలిగల్లు, కోటకొండ, దండువారిపల్లి, మఠం, తంబలపల్లికి చేరుకుంటుంది.
అమరావతి నామధేయస్య, విజయనామధేయస్య, సకుటుంబస్య, నామధేయస్య, సకుటుంబస్య, ప్రకాశ నామధేయస్య, సతీష్ నామధేయస్య, సకుటుంబస్య, కాకమూల గోత్రస్య, మధుకర నామధేయస్య, భారతీ నామధేయస్య, సుశీల నామధేయస్య, నామధేయస్య, గోత్రస్య, అమరావతి నామధేయస్య, కళావతి నామధేయస్య, ప్రవీణ్ నామధేయస్య, సకుటుంబస్య.
హరిద్వార
ఓం శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. జై శ్రీశైల మల్లికార్జున స్వామి గోవింద. శ్రీ పార్వతీ పరమేశ్వర పాదములు గోవింద. శ్రీ మల్లయ్యకంఠ స్వామి పాదములు గోవింద. మన గోవింద గోవింద. హర హర మహాదేవ శంభో శంకర.
ఇప్పుడు చేస్తున్నావా? ఒకటి టచ్ చేయలే.
గోవింద. మల్లయ్యకంఠ స్వామి, మల్లికార్జున స్వామి గోవింద. గోవింద. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.